చేప ఫ్రై చేయడం అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. తింటూ ఉంటే ఇంకో నోట్లో కరిగిపోతుంది. ఏదైనా మనం వేటాడి తింటే ఆ కిక్కే వేరు. మొత్తం అంతా లాగించేసారు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయని.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఈరోజు డ్యాంలో, మా ఊరు పక్కనే డ్యామ్ ఉంది. ఆ డ్యాంలో పోయి చేపలు పట్టుకొచ్చాను. చాలా టేస్టీ టేస్టీ చేపలు. ఇప్పుడు నేనే స్వయంగా క్లీన్ చేసి వండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. నూనె వేస్తున్నాను.
ఇందుకు కావాల్సిన మెటీరియల్ మసాలాలన్నీ
బాగా క్లియర్గా వేసేసాను.
ఇంకా తిని మీకు బయట చూపించాల.
అక్కడ చేపలు అయితే చాలా పెద్ద పెద్ద సైజులు పడినాయి. రెండు మూడు చేపలు పడి తీసుకొచ్చినాను. మిగతా వాళ్ళ కళ్ళంటే ఇచ్చేసినాను.
ఫ్రై అయితే రెడీ రెడీ అయిపోయింది అయిపోయింది చేప ఫ్రై చేయడం అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. తింటూ ఉంటే ఇంకో నోట్లో కరిగిపోతుంది. ఏదైనా మనం వేటాడి తింటే ఆ కిక్కే వేరు. ఇంకోటి మనము కొని ఇంట్లో వండి తినడం కంటే వల వేసి వేటాడి పట్టి తినడంలో చాలా మజా ఉంది. చాలా టేస్టీగా ఉంది ఈ చేప. చూడండి, సూపర్. అన్నంలో చేప తింటుంటే చాలా తృప్తిగా ఉంది. Very nice. మొత్తం అంతా లాగించేసారు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయని. ఎముక రూపంలో ఉన్న దాని ముళ్ళు మిగిలినాయి చూడండి, ఇట్లున్నాయి.